తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో ఈరోజు మనం ఒత్తు గుణింతాలు అనగా సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాలతో వచ్చే గుణింతాలు, ఒక హల్లు కింద వేరొక హల్లును చేరుతూ చెప్పే గుణింతాలను ఈరోజు మనం నేర్చుకుందాం. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఇంతకుముందు నేర్చుకున్న అచ్చులతో గుణింతాలు అవి ఒకసారి బాగా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. అది అయిన తర్వాత ఈ హల్లు ఒత్తులు ఏవైతే హల్లుల గుత్తులతో మనం గుణింతాలు నేర్చుకుంటున్నాం వాటిని ఒత్తు గుణింతాలుగా చెప్పుకుంటాం. ఇందులో కా గుణింతం మొదలుకొని కొన్ని గుణింతాలను ఈరోజు నేర్చుకుందాం. నేర్చుకుని వాటిని మనం అభ్యాసం చేసినట్లయితే మనం కొన్ని సంయుక్తాక్షర పదాలు, ద్విక్తాక్షర పదాలు అలాంటివి మనం నేర్చుకోవడానికి, సులువుగా చదువుకోవడానికి, అలాగే ఉక్త లేఖనం చెప్పినప్పుడు సులువుగా తప్పు లేకుండా రాయడానికి మనం ప్రయత్నం చేద్దాం. నేను తర్వాత వీడియోలో ఉక్త లేఖనాన్ని కూడా చెప్తాను, మీ చేత రాయిస్తాను. ఎంతమంది మీరు ఎన్ని పదాలు తప్పు లేకుండా రాస్తున్నారో మీలో మీరు పరీక్షించుకోవడానికి వీలవుతుంది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒత్తు గుణింతాలను నేర్చుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు కా గుణింతం నేర్చుకుందాం. ఒత్తు గుణింతం. కా గుణింతం అనగానే మనం ఏం చేస్తామంటే, మీకు ముందు ఒక వీడియోలో చెప్పాను, ఒక 8 అక్షరాలు మాత్రం తెలుగులో అక్షరం వేరుగా ఉంటుంది, దాని ఒత్తు వేరుగా ఉంటుంది అని చెప్పుకున్నాం. మిగిలిన అక్షరాలన్నీ కూడా అక్షరం ఎలా ఉంటుందో ఒత్తు అలాగే ఉంటుంది. ఆ తలకట్టు తీసేస్తే కింద ఒత్తుగా మారుతుంది. తెలుగు భాషలో మనం హల్లు కింద హల్లు ఒత్తుగా రాసుకున్నప్పుడు మొదట ఏ అక్షరం పలుకుతున్నామో ఆ అక్షరం పూర్తిగా ఉంటుంది. రెండవసారి పలికిన హల్లు ఏదైతే ఉందో దాన్ని సగంగా రాసుకోవాలి మనం. ఉదాహరణకి ఇక్త అని చెప్పామనుకోండి, ఇక్త ఇక్త అని చెప్పినప్పుడు ఇందులో 2 హల్లులు ఒక అచ్చు కలిసి ఉన్నాయి. ఇక్త అన్నప్పుడు చూడండి, ఇక్కనే ఒక హల్లు, దానికి ఇత్ అనే ఇంకొక హల్లు, దానికి ఆ అనే అచ్చు.
ఇవి కలవడం వలన ఇక్త అనే సంయుక్త అక్షరం ఏర్పడుతుంది. దాన్ని మనం రాసినప్పుడు ఏం చేయాలి? మొదటగా మనం ఏదైతే హల్లుని పలుకుతున్నామో ఆ హల్లుని పూర్తిగా రాసుకోవాలి. రాసుకుని రెండవసారి పలికిన హల్లు ఏదైతే ఉందో దానిని ఒత్తుగా దాని కింద రాసుకోవాలి. ఇక్తా అవుతుంది అది. ఇక్తా, ఇక్తా, భక్తుడు, శక్తి ఇలాంటివి రాసామనుకోండి. రాసినప్పుడు కా కింద తావత్తు వస్తుంది కాబట్టి ఇక్తా అనేది ముందు ఏ అక్షరం అయితే మన నోటిలో ప్రొనౌన్సియేషన్ సరిగా మన ఉచ్చారణను మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఇక్, ఇత్, ఆ, ఇక్తా అనేది మనకు కనిపిస్తుంది. అయితే మొదట వచ్చిన హల్లేది, తర్వాత వచ్చిన హల్లేది, ఆ రెండింటిని మనం సరిగా గ్రహించాలి. గ్రహించిన తర్వాత దాని గుణింతాన్ని కూడా గ్రహించాలి. ఏ అచ్చు కలుస్తుందో అది కూడా మనం గ్రహించాలి. గ్రహించినట్లయితే మనం పదాలను రాయడానికి సులువుగా ఉంటుంది. ముందు మనం ఏం చేద్దామంటే మొదట నేర్చుకునేటప్పుడు ఒత్తులను మాత్రం నేర్చుకుందాం. సత్యము అన్నప్పుడు త్యా, త్యా వస్తుంది కదా. త్యా అన్నప్పుడు అందులో మూడు అక్షరాలు ఉన్నాయి, రెండు హల్లులు ఒక అచ్చు కలుస్తుంది. ఆ రెండు హల్లుల్లో మొదటి హల్లు ఏం పలుకుతున్నామో అది ముందు అబ్జర్వ్ చేయాలి. ఇత్, యా, త్యా, సత్య అన్నప్పుడు తా కింద యావత్తు పలుకుతున్నాం కదా. అంటే ఇక్కడ ఏమవుతుంది? మొదటిది తా అనే హల్లుని ముందు పలుకుతున్నాం. ముందేం పలుకుతున్నాం? ఈ ఇత్ అనే హల్లు పలుకుతున్నాం. దాని తర్వాత యా అనే హల్లు పలుకుతున్నాం. ఇ అనే పొల్లు అక్షరం ఇది పలుకుతున్నాం. ఇది పలికిన తర్వాత ఆ అనే అచ్చుని దీనికి కలుపుతున్నాం. ఇప్పుడు ఇదేమైంది? త్యా. దీన్ని ఎలా రాస్తున్నాం మనం ఇప్పుడు? తా కింద యావత్తు కింద రాసుకోవాలి. తా కింద యావత్తు, త్యా, ఇలా అయింది. ఇది తెలుగు గుణింతాల్లో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన అంశము. ఏదైతే ఒత్తు చెప్తున్నామో ఆ ఒత్తు అనేది రెండవ హల్లుగా కిందనొస్తుంది. మొదట మనం పలికే అక్షరం ఏదైతే ఉందో, హల్లు ఏదైతే ఉందో అది మొదట పూర్తిగా రాసుకోవాలి. రాసుకొని రెండవసారి వచ్చే హల్లు ఏదైతే ఉందో దాన్ని ఒత్తుగా రాసుకోవాలి. రాసుకొని గుణింతం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ అచ్చు ఏదైతే వస్తుందో ఆ అచ్చును కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అచ్చులని మామూలు ఆ కలుపుతూనే గుణింతం రాసుకుందాం. తర్వాత పదాలు చెప్పుకునేటప్పుడు ఈ, ఊ ఇలాంటివి కలుపుకుంటూ నేర్చుకుందాం. చూడండి, కాగుణింతంలో మీకేం చెప్పుకున్నాం?
ఇది కా. కా కింద మొదటగా కా కింద కావత్తు ఎక్క, అది ద్విత్వాక్షరం అవుతుంది. అలాగే కా కింద గావత్తు ఎగ్గా ఎక్కగా ఎక్కగా, ఆ పదం ఎక్కడ రాదు, దాన్ని ఎక్కడ మనం ఉపయోగించుకోవడానికి వీలు లేదు. అలాంటివి కొన్ని అక్షరాలు వదిలేసి మనం ఈజీగా మనం ఎక్కువగా ఏ పదాల్లో అయితే ఉపయోగించుకుంటామో అలాంటివి నేర్చుకుందాం. ఇందులో మొదటగా 8 అక్షరాలు చెప్పుకున్నాం కదా. ఏవైతే 8 అక్షరాలు మనకి ఆ అచ్చులు అంటే హల్లులు ఏవైతే ఉన్నాయో హల్లులు రూపం వేరుగా ఉంటుంది, ఈ ఒత్తు రూపంగా వేరుగా ఉంటుంది. అలాంటివి బాగా నేర్చుకున్నట్టయితే మిగిలిన అక్షరాలు దానంతట అవిగానే వస్తాయి. అవేంటంటే ముందు తెలుసుకుని తర్వాత మనం వెళ్దాం. కావత్తు ఎలా ఉంటుంది? ఇలా కావత్తు అనేది ఇలా రాసుకుంటాం. ఇది మొదటిది. రెండవది ఖ ఒత్తు ఖ ఏది ఎలాగైతే ఉందో అలాగే రాసుకుంటాం. గా ఎలాగైతే ఉందో అలాగే రాసుకుంటాం. ఘ అలాగే రాసుకుంటాం. ఇంగా అలాగే రాసుకుంటాం. చ అలాగే రాసుకుంటాం. ఒత్తు ఛ అలాగే రాసుకుంటాం. అంటే మీద తలకట్టు తీసేస్తే సరిపోతుంది. జ దానికి తలకట్టు కూడా పెట్టక్కర్లేదు, చిన్న అక్షరం రాస్తే సరిపోతుంది. ఒత్తు ఝ ఇని. నెక్స్ట్ టా ఠా డా ఢా నా తా. తర్వాత కావత్తు తర్వాత తా అనే అక్షరం ఏదైతే ఉందో ఈ తా అనే అక్షరం తాలూకా ఒత్తు మాత్రం మనం ఇలాగ రాసుకుంటాం. కింద తావత్తు, ఇది ఇలాగా, ఇది తావత్తు, తావత్తు. థ ద ధ అంతవరకు ఒత్తు థ ద ధ ఇవి మామూలుగానే రాసుకుంటాం. నా ఒత్తు ఏదైతే ఉందో నాని మళ్ళీ నా అక్షరం వేరుగా ఉంటుంది, దాని తాలూకు ఒత్తు ఈ రూపంలో ఉంటుంది. త త ద ధ న ప ఫ బ భ అవి అలా అక్షరాలు ఎలా ఉన్నాయో ఒత్తులు అలాగే ఉంటాయి. మా ఒత్తు మళ్ళీ మా ఎలా ఉంటుంది? మా అనేది అక్షరం ఎలా ఉంటుంది? మా ఒత్తు ఈ రూపంలో రాసుకుంటాం. లేదా ఒక్కొక్కసారి ఇలా పూర్తి సున్నా రాకపోయినా ఇలా తీసుకొచ్చి దీన్ని స్ట్రైట్గా తిన్నగా గీత అయినా గీస్తారు, లేకపోతే చుట్టూ ఎలా తిప్పనైనా తిప్పుతారు. సగం రాసి వదలకూడదు. సగం రాసి ఉంచితే ఏమవుతుంది? ఇది శావత్తు అవుతుంది. శాష సహాల్లో శావత్తు అవుతుంది. కాబట్టి మనం అయితే పూర్తిగానైనా తిప్పాలి, లేకపోతే తిన్నగానైనా ఉంచాలి. అది మావత్తు అవుతుంది. ప ప బ భ మా. తర్వాత యారాల వాళ్ళు యావత్తు. యావత్తు ఎలా రాస్తాం? యా అనే అక్షరం ఇలా ఉంటుంది, యా ఒత్తు ఇలా వస్తుంది. కావత్తుకి రివర్స్లో ఇలా వస్తుంది. రావత్తు మళ్ళీ రా ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది. రా ఒత్తు కాస్త ఇలా మారిపోతుంది, ఇలా వస్తుంది. రా ఒత్తు ఇలా ఉంటుంది. అలాగే లావత్తు, లా ఇలా ఉంటుంది. లా ఒత్తు ఇలా అక్షరం కింద ఇలా రాస్తాం. తర్వాత వా ఒత్తు, వా ఇలా ఉంటుంది. వా ఒత్తుని మనం ఈ విధంగా రాస్తాం. తర్వాత సే, షా, సా, హా ఇవన్నీ కూడా అక్షరాలు ఎలా ఉంటాయి, ఒత్తులు ఎలా ఉంటాయి. షా ఒత్తు ఒకటి కొంచెం చిన్న తేడాలో అలాగే రాస్తాం, కానీ ఒత్తుని కొంచెం చిన్న తేడాతో షా ఒత్తుని రాస్తాం. ఇది షా అక్షరం ఇలా ఉంటుంది కదా, దీనికి ఒత్తు కింద ఇలా పెడతారు, ఇలా వస్తుంది షా ఒత్తు. ఇవి మనం అక్షరాలు వేరుగా ఒత్తులు వేరుగా ఉన్న అక్షరాలు. వీటిని మనం నేర్చుకుంటే మిగిలిన అక్షరాలు మామూలుగానే మనకు వచ్చేస్తాయి. కాబట్టి ముందు వీటిని మనం ఆ అక్షరం కింద వాటిని పెట్టడం నేర్చుకోవాలి. కాబట్టి ముందుగా కాగుణితంలో కాకు దీర్ఘమిస్తే కా, కాకుడిస్తే కి అవన్నీ నేర్చుకుంటూ కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ముందు మనం వీడియోలో కాకు దాపలు సున్నా పెడితే ఇంకా, కాకు వెలపల గెలుపులిస్తే ఇర్క, కాకు లకార పొలిస్తే కల్, కాకు నకార పొలిస్తే కన్. అంతవరకు ఆ గుణింతం అక్కడ అయిపోయింది. ఇప్పుడు ఈ ఒత్తు గుణింతంలోకి వస్తే కా కింద నావత్తు, కా కింద నావత్తు రాస్తే ఇక్కనా, కా కింద మావత్తు రాస్తే ఎక్కమా, కా కింద యావత్తు రాస్తే ఇక్కియా, కా కింద తావత్తు రాస్తే ఇక్కతా. ఈ ఒత్తులు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి. కా కింద తావత్తు రాస్తే ఇక్కతా, తర్వాత కా కింద లావత్తు రాస్తే ఇక్కలా, కా కింద వావత్తు రాస్తే ఇక్కవా. ఇంకేం మిగిలింది? తావత్తు, కావత్తు, నావత్తు, మావత్తు, యావత్తు అయింది. నెక్స్ట్ కా కింద కావత్తు రాస్తే ఇక్కా, కా కింద కావత్తు రాస్తే ఇక్కా, కా కింద రావత్తు రాస్తే ఇక్కరా, ఇక్కరా. ఇవి మొత్తం 8 అక్షరాలు 8 ఒత్తులతో ఇలా రాసుకుంటాం. తర్వాత మిగిలినవి కా కింద గావత్తు, కా కింద చావత్తు రాస్తే ఇక్కచా, కా కింద చావత్తు రాస్తే ఇక్కచా, కా కింద పావత్తు రాస్తే ఇక్కపా. ఏ అక్షరం రాస్తే ముందు ఆ ఒత్తుని, ఆ హల్లును ముందు చదువుకుని తర్వాత మళ్ళీ రెండవ హల్లుని మనం ఉచ్చరిస్తూ ఉండాలి. ఇది ఒత్తు గుణింతంగా చెప్పుకుంటాం.
తర్వాత గా అక్షరానికి రాద్దాం. ఇలాగా గా అక్షరానికి రాస్తే గా, గా కింద నా ఒత్తు రాస్తే గ్నా, గాకు మావుడిస్తే గమా, గాకు యావుడిస్తే ఇగ్యా, గాకు తావుడిస్తే ఇగ్గతా, గా కింద లావొత్తిస్తే గలా, గా కింద వావొత్తిస్తే గవా, గా కింద గావొత్తిస్తే గా, గా కింద రావొత్తిస్తే గ్రా, గా కింద చావొత్తిస్తే గ్చా, గా కింద పావొత్తిస్తే గపా. అంతే. గుణింతం అంటే ఇంతే, ఇంకేం లేదు. ఇక్కడ ఏంటంటే ఏదైతే హల్లుని ముందు పలుకుతున్నామో దాన్ని మొదట పూర్తిగా రాయడం, రెండవసారి పలికిన హల్లుని సగంగా ఒత్తు, దాని ఒత్తుని దాని కింద పెట్టడం, అది గుణింతం. అది ఒత్తు గుణింతంగా చెప్పుకుంటాం. తర్వాత చా గుణింతం రాద్దాం. చాకు నా ఓడిస్తే ఇచ్చనా అని చెప్తాను దీన్ని. చాకు మా ఓడిస్తే ఇచ్చమా, చా కింద యావత్తిస్తే ఇచ్చియా, చా కింద తావత్తిస్తే ఇచ్చుతా, చా కింద లావత్తిస్తే ఇచ్చలా, చా కింద వావత్తిస్తే ఇచ్చవా, చా కింద చావత్తిస్తే ఇచ్చా, చా కింద రావత్తిస్తే ఇచ్చరా, చా కింద పావత్తిస్తే ఇచ్చపా. ఇలాగా ఏ హల్లుని దాని కింద పెట్టుకుంటే దాన్ని తర్వాత పలుకుతూ ఉండాలి, ఇచ్చపా. అలాగా జాగుణింతం, అలాగే జాగుణింతం. తర్వాత పాగుణింతం, చా టా నే టా గుణింతం. టాకు నావుడిస్తే ఇట్నా, టాకు మావుడిస్తే ఇట్టమా, టాకు యావుడిస్తే ఇట్టయా, టాకు తావుడిస్తే ఇట్టతా, టాకు లావుడిస్తే ఇట్టలా, టాకు వావుడిస్తే ఇట్టవా, టా కింద టావత్తిస్తే ఇట్టా, టా కింద రావత్తిస్తే ఇట్రా, అలాగా టా కింద పావత్తిస్తే ఇట్టపా. ఇలాగ ఏ ఏ అక్షరాన్ని కింద పెట్టుకుంటే ఆ అక్షరం కింద రాసుకుంటాం. ఏ గుణింతానికి ఆ గుణింతం రాసుకుంటాం. అలాగే తర్వాత ఇంకోటి ఏదో చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం? డా గుణింతం చెప్పుకుందాం. డా కింద నా ఒత్తిస్తే ఇడ్నా, ఇడ్నా. చూడండి ఎలా పలుకుతున్నామో, ఇడ్నా. అలాగే డా కింద మా ఒత్తిస్తే ఇడ్మా, డా కింద మా ఒత్తి ఇడ్మా, డా కింద యావత్తిస్తే ఇడ్డియా, ఇడ్డియా. డా కింద టావత్తిస్తే ఇడతా, ఇడతా, ఇడతా. డా కింద లావత్తిస్తే ఇడ్లా, డా కింద వావొత్తిస్తే ఎడ్వా. ఇప్పుడు డా కింద డావొత్తు, ఇది మనం ద్విత్వాక్షరాలుగా చెప్తాం. టా కింద టావొత్తు, చా కింద చావొత్తు, గా కింద గావొత్తు, కా కింద కావొత్తు, ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు. మిగిలినవన్నీ కూడా సంయుక్తాక్షరాలు. డా కింద రావొత్తిస్తే డ్రా. ఇలాగా మనం ఈ సంయుక్తాక్షరాలని రాయడం జరుగుతుంది. కాబట్టి ఏ అక్షరాన్నైనా మనం సంయుక్తంగా రాసుకున్నప్పుడు మనం ముందుగా గుర్తించాల్సింది ఏ అక్షరాన్ని, ఏ హల్లుని ముందు పలుకుతున్నామో ఆ హల్లుని పూర్తిగా రాసుకోవాలి. రెండవసారి పలికిన హల్లు ఏదైతే ఉందో దానిని మనం సగం ఒత్తుగానే రాసుకోవాలి. తర్వాత అచ్చు ఏదైతే కలుస్తుందో ఆ అచ్చుని దానికి జోడించాలి. పూర్తి అక్షరానికి జోడిస్తాం. ఇది మనం ఈ హల్లులతో ఒత్తు గుణింతాలని రాసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.